హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ తమిళనాడులోని కాంచీపురం పరిధిలోని కండిగయి గ్రామంలో జరిగిన యథార్థ సంఘటన ఇది కండగై గ్రామంలో నివసిస్తున్న ప్రీతి అనే అమ్మాయి కాంచీపురంలో ఒక కాలేజీలో చదువుతోంది రోజు తన సొంత గ్రామం నుంచి బస్సులో కాలేజ్కు వెళ్లేది అలా కొన్నాళ్ళ తర్వాత ఆ బస్సు డ్రైవర్తో ప్రీతికి పరిచయం ఏర్పడింది ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది చాలా రోజుల వరకు క్లాసులు బంకు కొట్టి డ్రైవర్తో కలిసి బయటకు వెళ్ళడం అన్నీ జరిగేవి వాళ్ళ ప్రేమ బాగా ముదిరిన తర్వాత ఒకరోజు ఆ అమ్మాయి ఆ డ్రైవర్తో నీకు ఒక నిజం చెప్పాలి అంటూ ఇలా మాట్లాడుతుంది మాది చాలా కోటీశ్వర కుటుంబం మాకు ఎన్నో పొలాలు తోటలు వాహనాలు ఉన్నాయి ఈ విషయం నేను ఎప్పుడు నీకు చెప్పలేదు ఎందుకంటే నాకు అలా డబ్బు ఉన్న వాళ్ళలాగా బయటికి చూపించుకోవడం నచ్చదు నేను నా ఫ్రెండ్స్తో కలిసి సంతోషంగా జాలీగా ఉండాలనుకుంటున్నాను అందుకే ఇలా బస్సుల్లో వస్తున్నా అన్నట్లు తన కుటుంబ విషయం చెప్పింది ఆ బస్ డ్రైవర్ నీకు డబ్బున్నా లేకపోయినా సరే నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని చెప్తాడు అలా వాళ్ళ మాట్లాడుకున్న మరుసటి రోజే ఆ అమ్మాయి తండ్రి తనకు ఒక సంబంధం తీసుకొస్తాడు ఇంత సడన్గా ఏంటి అని ఆరాధిస్తే ఈ ప్రేమ విషయం వీళ్ళిద్దరికంటే ముందే ఆ తండ్రికి తెలిసింది ఇక లేట్ చేయకూడదని భావించిన ఆ తండ్రి ఒక మంచి సంబంధం తీసుకొచ్చాడు పెళ్లికి మంచి ముహూర్తం కూడా పెట్టుకొచ్చేశారు దీంతో కంగారు పడిన ప్రీతి వెళ్ళి డ్రైవర్తో విషయం చెప్తుంది ఇక తర్వాత డ్రైవర్ ప్రీతి ఇంటికి వచ్చి తమ ప్రేమ విషయం మాట్లాడగా ప్రీతి తండ్రి ససేమిరా ఒప్పుకోడు డ్రైవర్కి నేను ఇవ్వలేను నేను నా కూతురికి ఒక మంచి సంపన్నమైన కుటుంబం నుంచి సంబంధం తేవాలనుకున్నాను అలానే తీసుకొచ్చాను పెళ్లి చేస్తున్నారని డ్రైవర్తో పెళ్ళికి ఒప్పుకోడు ఇక చూస్తూ ఉండగానే ప్రీతి పెళ్లి మరొకరితో జరిగిపోయింది పెళ్ళైన నెలకి కొత్త పెళ్ళికొడుకు చనిపోయాడు వయసు చిన్నదే కదా పోయేదేముంది అన్నట్లు అందరూ కలిసి మాట్లాడుకుని ప్రీతికి మరో పెళ్లి సంబంధం చూశారు రెండవ అబ్బాయి కూడా మళ్ళీ అలానే నెల తిరిగేలోపు చనిపోయాడు ఇలా ఎందుకు జరుగుతుందో లేకపోతే జాతకంలో ఏదైనా దోషమా అన్నది వాళ్ళకు అర్థం కాలేదు పూజార్లను ఎంతమందిని పిలిపించినా ఏముంది అని చూపించిన అసలు సమస్య అసలు సమస్య ఏంటన్న సంగతి వాళ్ళకు అర్థం కాలేదు ఇక చేసేదేమీ లేక చివరకు ప్రీతి ప్రేమించిన అబ్బాయికి అదే ఆ డ్రైవర్కి ఇచ్చి పెళ్లి చేశాడు తండ్రి ప్రస్తుతం ఆ అబ్బాయి బాగానే ఉన్నాడు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు చూశారు కదా ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచ్